అనుకోండి, పలానా మీ ఎవరి పేరు తీసుకుందో చెప్పండి, ఎవరి పేరు తీసుకున్నా కష్టమే. పలానా బాబు మాకు బాబుని తీసుకోండి, పలానా బాబు మార్క్ ఎలాంటోడు అంటే వాయమ్మో అన్నారు అనుకోండి, ఫెయిల్. అరే పిల్లగాడా, ఇది చచ్చిపోయేలోపు మనకు ఈ పేరు ఒక్కటే ఉంటుంది. ఇప్పుడు మనం ఎన్ని చేసినా ఎన్ని ఆటలాడినా, నేను చాలా మంచిదాన్ని, నువ్వు ఎంతగా నేను నటించినా చెప్పుకున్నా, నేనైనా బాబు అయినా, చచ్చిపోయిన తర్వాత ఒక మాట వస్తుంది చూడండి, అదే శాశ్వతంగా ఉండిపోతుంది, అదే సాక్ష్యం, అదే సాక్ష్యం, అదే అంటారు నిందారహితుడిగా బతికారు. ఎంత గొప్పదిరా, ఎంత గొప్ప వ్యక్తిరా అనే మాట అదొక్కటి సంపాదించుకోవాలి. వాయమ్మో అన్నారు అనుకోండి, బాగా పోయింది, పీడ పోయింది, దరిద్రం పోయింది, అమ్మయ్యా అనే మాట ఎప్పుడన్నా పొరపాటున ఒక్కరి నోట నుండి వచ్చింది అనుకోండి, కష్టమే. కనుక జాగ్రత్త. నేను చాలా తెలివిమంతురాలు అనుకుంటారు. మన తెలివి అంటే దేవుని దృష్టిలో మసిబట్ట లాంటిదంట దేవుని ఎదుట మన తెలివి. మన తెలివి వద్దు ప్రభువా, నీ తెలివితో నడుపు, నీ చిత్తంలో నడుపు, నీ ఆలోచనతో నన్ను నడుపు. I'm zero ప్రభువా, మీ కృపలో నన్ను నడుపు అని ఎప్పుడైతే ఆయనకు సరెండర్ అయిపోతామో చూడండి కార్యాలు ఎలాగ జరుగుతాయో. హల్లెలూయా. అందరూ దేవదూతలు నెలకు 2 సార్లు 3 సార్లు వచ్చి నీళ్ళు కదిలిస్తే టప్పున మొదట ఎవరు దుంకుతారో వాళ్ళకి స్వస్థత. ఈ వ్యక్తి ఉన్నాడు కానీ స్వస్థత కావాలని ఉన్నాడు కానీ ఆయనకు సాయం చేయడానికి ఎవ్వరు లేరు. ఆ సమయంలో యేసయ్యనే వచ్చి, అయ్యా స్వస్థపడతావా అంటే, స్వస్థపడాలని ఉంది కానీ నాకు నీళ్ళలో దింపుటకు నాకు సాయం చేసే వాళ్ళు ఒక్కరు కూడా లేరయ్యా అంటే, వాళ్ళందరూ నీళ్ళలో దిగితే స్వస్థత పొందుకున్నారయ్యా. ఇప్పుడు నేను చెప్తున్నాను, లే అనంగానే దిగ్గున లేచి నిలబడతాడు. హల్లెలూయా. అంత శక్తిమంతుడు నా దేవుడు. శృంగారపను దేవాలయం ఎదుట 2 కాళ్ళు లేని వ్యక్తి, బిచ్చమడుకోవడానికి కూర్చున్న వ్యక్తిని పేతురు యోహాన్ని అడుగుతుంటారు, అయ్యా ఏమన్నా సాయం చేసిపోండి అయ్యా, ఆకలేస్తున్నాను, కాళ్ళు చేతులు కాళ్ళు లేనున్నాయ్యా అని అడిగితే ఆయన అన్నాడు, మా దగ్గర వెండి లేదు బంగారం లేదు, కానీ మా దగ్గర ఏముంది? నజరేయుడైన యేసు నామములోనే లే, ఇక నువ్వు అడుక్కోవడం కాదు, దేవునికి సాక్షిగా నువ్వు బ్రతకాలి అని చెప్పిన వెంటనే వాడు 2 కాళ్ళు చిలమండాలు పాదాలు నిలుపుకొని దిగ్గున లేచి శిష్యునికి వెళ్ళి ఆ రోజంతా వచ్చిన మందినంతా ఆశ్చర్యపరిచాడు. హల్లెలూయా. నా దేవుడు ఏదైనా చేయుటకు సమర్థుడు.